ఇశ్రాయేలీయుల రాజుల గురించి మనం ధ్యానిస్తూ మొదటి రాజు అంటే యూదా రాజులు కాదు, ఇశ్రాయేలు రాజులలో మొదటివాడు యెరోబాము, రెండోవాడు నాదాబు. ఇప్పుడు మూడవ రాజు గురించి మనం చూద్దాం. రాజైనటువంటి బయెషా మూడవ రాజు. తెద్దాం బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 15వ అధ్యాయము 28వ వచనం. రాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరమందు బయెషా అతని చంపి అతనికి మారుగా రాజాయెను. ఈ మూడవ రాజు పేరు బయెషా. బయెషా అనే పేరుకు అర్థం ఏమిటి అంటే అభ్యంతరకరమైన వాడు అని అర్థం. ఈయన గురించి చెప్పేటకన్నా ముందు ఈయన యొక్క వంశం గురించి మీకు ఒకసారి చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నా. ఈయన యొక్క వంశము ఎందుకు ఎంత ప్రాముఖ్యమైనది అంటే 27వ వచనంలో ఉంటుంది, ఇశ్శాఖారు ఇంటి సంబంధుడును అహీయా కుమారుడునైన బయెషా అతని మీద కుట్ర చేసెను అని ఉంటుంది. మొదటి రాజు యెరోబాము, రెండవ రాజు నాబాతు, తర్వాత అంటే ఈ తండ్రి కొడుకులు, మొదటి రాజు రెండవ రాజు తండ్రి కొడుకులు, ఇతనితో అతని కుటుంబము అతని వంశము నాశనం అయిపోతుంది. ఇప్పుడు రెండవ వంశము రెండవ రాజు యొక్క కుటుంబం వస్తూ ఉంది. ఇక్కడ ఇశ్రాయేలీయులు యూదావారు రెండు రాజులు ఉంటారు. మీకు అర్థమవటం కోసం చెప్తా ఉన్నా, ఒకసారి చెప్పా మరలా గుర్తు చేస్తా. యూదావారికి వచ్చేటప్పటికి వంశం ఒకటే ఉంటుంది, దావీదు వంశము ఉంటుంది. దావీదు వంశంలోనే అతని తర్వాత అతని కొడుకు, అతని మనవడు, అతని కొడుకు, అతని మనవడు, అతని తండ్రి, ఇలా ఒక వరుస క్రమంలో వెళ్ళిపోద్ది. యూదావారికి వచ్చేటప్పటికి ఒక వంశము అనేది ఉండదు, ఒక గోత్రం అనేది ఉండదు. తండ్రి కొడుకులు పాలిస్తారు, వాళ్ళు సరిగ్గా ఉండకపోవటం వల్ల ఇంకొక గోత్రం, అంటే వాళ్ళ ఇంటిలోని సైనికులు అవ్వచ్చు, వాళ్ళ ఇంటిలో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ ఇంటిలో గృహ నిర్వాహకుడు అవ్వచ్చు, ఎవరైనా అతన్ని చంపి వేరే ఒక వంశము వేరే ఒక కుటుంబం రాజైపోతారు. అది యూదా వారికి ఇశ్రాయేలు వారికి ఉన్నటువంటి తేడా. ఎందుకు అంటే దేవుడు దావీదుతో ఒక నిబంధన చేసుకున్నాడు, ఎల్లప్పటికీ మీ సంతతిలో నుంచి మాత్రమే రాజుగా పాలిస్తాడు అని. అది యూదా గోత్రానికే కానీ యూదా రాజ్యానికి కానీ దేవుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వాగ్దానం. ఇశ్రాయేలు అలా లేదు, ఏ వంశమైనా ఏ గోత్రమైనా వాళ్ళు తప్పు చేస్తే వీళ్ళు, వీళ్ళు తప్పు చేస్తే వాళ్ళు, వంశాలు గోత్రాలు మారిపోతూ ఉన్నాయి. యెరోబాము అతని కొడుకు పరిపాలించిన తర్వాత అతని కొడుకును చంపి ఇప్పుడు ఎవరు రాజ్యంలోకి వచ్చారు అంటే బయెషా. ఇతను ఎవరు అంటే సైన్యంలో ఒక వ్యక్తి.
సైన్యము యుద్ధానికి వెళ్ళినప్పుడు నాదాబు యుద్ధంలో ఉన్నాడు. నాదాబు యుద్ధంలో ఉన్నప్పుడు యుద్ధము జరుగుతూ ఉండగానే యుద్ధంలో ఉన్నటువంటి ఈ బయెషా నాదాబును చంపడం వల్ల నాదాబు అక్కడికక్కడ చనిపోతాడు. చనిపోయిన వెంటనే ఈ బయెషా రాజ్యంలోనికి వచ్చి 29వ వచనంలో తను రాజు కాగానే ఇతడు యెరోబాము సంతతి వారిని అందరినీ హతము చేసెను. ఎవరినైనను యెరోబాముకు సజీవుడుగా ఉండనీయక అందరినీ నశింపచేసెను. దేవుడు అహీయా అనే ఒక ప్రవక్తను పంపించి యెరోబాముతో ఒక మాట చెప్తాడు. యెరోబాము, నువ్వు సరిగా నా మాట వినకుండా విగ్రహారాధన వైపుకు వెళ్ళిపోయావు కాబట్టి నేను నీ వంశాన్ని నీ జాతిని సర్వనాశనం చేస్తానన్నారు. ఆ ప్రవక్త అహీయా మాట చొప్పున యెరోబాము సంతతి వారందరినీ ఇప్పుడు వస్తున్నటువంటి బయెషా చంపేస్తారు. ఇప్పుడు మూడవ రాజు బయెషా వస్తాడు. బయెషా సుమారుగా 24 సంవత్సరాలు. 33వ వచనం ఒకసారి చదువుతున్నాం చూడండి. యూదారాజైన ఆసా ఏలుబడిలో మూడవ సంవత్సరం మందు అహీయా కుమారుడైన బయెషా తీర్సాయందు ఇశ్రాయేలు వారందరినీ ఏలనారంభించి 24 సంవత్సరములు ఏలేను. ఇతను పరిపాలించిన కాలము మొత్తము 24 సంవత్సరాలు. ఇతని గురించిన రెండు మంచి క్వాలిటీస్ చెప్పి నేను ముగించేస్తాను. మొదటిది ఏమిటంటే ఇతను ఒక గొప్ప యుద్ధవీరుడు. ఎంత గొప్ప యుద్ధవీరుడు అంటే ఇటుపక్క బయెషా ఉంటాడు. అంతకుముందున్నటువంటి నాదాబు కాలంలో కానీ, బయెషా కాలంలో కానీ, ఏలా కాలంలో కానీ ఇటువైపు రాజులు మారుతూ ఉంటారు. కానీ అటువైపు ఉన్నటువంటి వ్యక్తి ఎవరే అంటే ఆసా. తర్వాత మనము ఆయన గురించి చదువుతాం. అతను పరిపాలిస్తూ ఉండగానే ఇక్కడ ముగ్గురు రాజులు మారిపోతారు. 32వ వచనం నేను చదువుతున్నాను చూడండి. వారి దినములన్నిట ఆసాకును ఇశ్రాయేలు రాజైన బయెషాకును యుద్ధము జరుగుచూనుండెను. అంటే బయెషా పరిపాలించినటువంటి 24 సంవత్సరంలో 24 సంవత్సరాలను ఎవరికి ఎవరికి యుద్ధం జరుగుతుందంటే ఇటు బయెషా, ఇటు ఆసా, ఇశ్రాయేలు, యూదా, ఈ రెండు రాజ్యాలకి ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది. ఈ యుద్ధంలో అలు పెరగనటువంటి యుద్ధాలు ఈ బయెషా చేస్తూ ఉన్నాడు. ఒక సందర్భం చెప్పి నేను ముగిస్తా. యిర్మీయా గ్రంథము 41వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూడండి. యిర్మీయా గ్రంథము 41వ అధ్యాయము 9వ వచనం.
రాజైన ఆసా ఇశ్రాయేలు రాజైన బయెషాకు భయపడి
ఆస చాలరా. ఆస ఎవరికి భయపడుతున్నాడు? ఇశ్రాయేలు రాజైన బయెషాకు భయపడి. ఈ 24 సంవత్సరములు ఆసాకు బయెషాకు యుద్ధం జరుగుతూ ఉంటే ఇక్కడ బయెషాను బట్టి ఆస భయపడతా ఉన్నాడు. ఎంతలా అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి అంత బలమైన వాడు అని అర్థం. బయెషా ఒక గొప్ప యుద్ధ వీరుడుగా మనం కనబడుతూ ఉంటాడు.
ఇంతకు ముందు ఉన్నటువంటి ముగ్గురు రాజుల కాలంలో ఆస రాజుగానే ఉన్నా ఏ రాజుకి ఆస భయపడలేదు. ఈ ఒక్క బయెషాకు మాత్రమే భయపడుతూ ఉన్నాడు. ఇంతకీ ఎప్పుడు నేను చెప్పేటటువంటి ఒక క్వశ్చన్, ఈ రాజు మంచివాడా చెడ్డవాడా? ఇప్పుడు వరకు మనం చదివినటువంటి రాజులు దేవుని యొక్క మహాకృపను బట్టి అందరూ చెడ్డోలే, ఒక్క మంచి రాజుని కూడా మనం చూడలేదు. యూదా జాతిలో కొంతమంది రాజులు ఉంటారు, కానీ ఇశ్రాయేలీలో ఉన్నటువంటి రాజులు మొత్తం అందరూ ఒకళ్ళని మించిన ఒకరు చెడ్డవాళ్ళు అనమాట. ఈ బయెషా చెడ్డవాడు. ఎంత చెడ్డవాడు అంటే 16వ అధ్యాయము అంటే మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము మొదటి వచనం, నేను నిన్ను మంటిలో నుండి తీసి హెచ్చింపజేసి ఇశ్రాయేలు వారను నా జనుల మీద నిన్ను అధికారిగా చేసి తిని, అయినను యెరోబాము ప్రవర్తించిన ప్రకారముగా నీవు ప్రవర్తించుచు చాలురా చాలురా. ఇప్పుడు చెప్పండి, బయెషా మంచోడా చెడ్డోడా? మంచోళ్ళందరికీ దావీదు ఎలాంటి ల్యాండ్ మార్కు, చెడ్డోళ్ళందరికీ ఎవరు ల్యాండ్ మార్కు? యెరోబాము. ఇప్పుడు చూసిన వాళ్ళందరూ యెరోబామును బట్టి యెరోబాములాగా యెరోబాము విధంగా అలా అందరూ యెరోబామును బట్టే పాపము ఇలా చేయాలని కింద ఉన్నటువంటి రాజులందరికీ చేసి చూపించాడు యెరోబాము. యెరోబాము 5 తప్పులు చేశాడు. 5 తప్పులు వందనాలు, మిమ్మల్ని నేను అడగను, నేను చెప్పి నేను ముందుకెళ్ళిపోతాను. ఎందుకు అప్పుడు నేను అన్నిసార్లు 5 తప్పులను అంత క్లియర్గా మీకు చెప్పించానంటే ఈ యెరోబాము మిమ్మల్ని వదలడం, అసలు వదలడం మిమ్మల్ని యెరోబాము. అంత మంచి రాజు అనమాట. విగ్రహాలను తయారు చేసి విగ్రహారాధన వైపుగా ఇశ్రాయేలు నడిపించాడు. సామాన్యులని యాజకులుగా చేశారు. దేవుని నియమాల్ని కట్టడాల్ని మార్చాడు. ఈయనే డైరెక్ట్గా ధూపం వేయ ప్రయత్నం చేశాడు. ప్రజలను తప్పుదోవ పట్టించడం అంటే అది పెద్ద తప్పు అది. రెండవది, విగ్రహాలను చేసి విగ్రహారాధన ప్రోత్సహించడం అనేది మహా చెడ్డ తప్పు అది. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే విగ్రహారాధన అంటే దేవుడికి ఒక మన అచ్చమైన భాషలో చెప్పాలంటే చిరెత్తుకొచ్చేస్తారనమాట. విగ్రహారాధన అంటే చాలు దేవునికి ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది. ఇక్కడ మూడో వ్యక్తి ఈరోజు మనం ధ్యానించేటువంటి బయెషా కూడా అదే తప్పు చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి యెహూ అనేటువంటి ప్రవక్తను పంపించి చెప్తున్నటువంటి మాట, నేను నిన్ను మంటిలో నుండి తీసి హెచ్చింపజేసి ఇశ్రాయేలు వారను నా జనుల మీద నిన్ను అధికారినిగా చేసి తిని. ఈ బయెషా రాజవ్వక ముందు ఏం చేసేవాడు?
అంతకు ముందున్నటువంటి రాజు కింద సైన్యంలో ఒక వ్యక్తి, ఒక సర్వసాధారణమైనటువంటి సైనికుడు. కానీ అక్కడున్నటువంటి నాదాబు తప్పు చేయడాన్ని బట్టి ఇతను అతని మీదకి వెళ్ళి యుద్ధములో అంటే వెనుకపాటుగా వచ్చి చంపేసి ఇతను రాజయ్యాడు. అంతకు ముందు వరకు బయెషా ఒక నార్మల్, ఒక సైన్యంలో ఉన్నటువంటి సాధారణటువంటి వ్యక్తి, ఒక పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. అందుకే ప్రవక్తను పంపి ఇలా అంటున్నారు, యెహూను పంపి, నేను నిన్ను మంటిలో నుండి తీసి హెచ్చింపచేసి సైన్యంలో ఒక సైన్యంలో ఉన్నటువంటి నిన్ను ఇప్పుడు ఎలా చేశాను అంటే ఒక రాజుగా చేశాను. దేవుడు చెప్తున్నట్టు మాట, ఇశ్రాయేలు వారను నా జనుల మీద నేనేం చేశాను? అధికారినిగా చేశాను. చేసినప్పుడు నువ్వు ఎలా ఉండాలి అంటే ఎలా ఉండాలి? నేను ఎందుకు పనికిరానటువంటి నన్ను తీసుకువెళ్ళి దేవుడు ఒక రాజుగా చేశాడు కాబట్టి నేను దేవునికి సర్వదా కృతజ్ఞతా భావము కలిగి ఉండాలని అనుకోవాలి. కానీ ఈ బయెషా ఏం చేశాడు తెలుసా? యెరోబాము ప్రవర్తించిన ప్రకారముగా నీవు ప్రవర్తించుచు ఇశ్రాయేలు వారగు నా జనుల పాపము చేయుటకు కారకుడివై వారి పాపముల చేత నాకు కోపము పుట్టించి ఉన్నావు. విగ్రహారాధన చేసిన, విగ్రహారాధన ప్రోత్సహించిన, విగ్రహారాధన వైపు చూసిన దేవునికి ఏమొస్తుందంటే కోపం వస్తుంది. బహు జాగ్రత్తగా నీవు నేను మనందరము ఉండవలసినటువంటి విషయం ఇది. ఇప్పుడు చెప్తూ ఉన్నాడు దేవుడు యెరొబాము కాలంలో ఒక ప్రవక్తను పంపించారు, అతని పేరు అహీయా. ఇప్పుడు బయెషా కాలంలో ఒక ప్రవక్తను పంపించారు, ఆయన పేరు ఇప్పుడు మనం చదివేమే యెహూ. పంపించి హెచ్చరిక చేస్తూ ఒక మాట చెప్తూ ఉన్నాడు. యెరొబాముతో అహీయా ఏమని చెప్పాడు? యెరొబాము, యెరొబాము, నువ్వు దేవుని మాట వినలేదు కాబట్టి నీ మరణం ఎలా ఉంటుంది అంటే, పట్టణంలో చనిపోతే మిమ్మల్ని కుక్కలు తినేస్తాయి, అదే బయట చచ్చిపోతే మిమ్మల్ని ఆకాశ పక్షులు తినేస్తాయి. అంటే అచ్చ తెలుగులో మనం ఏమనుకున్నామంటే నీవు నీ కుటుంబ సభ్యులు కుక్క చావు చేస్తారు అని చెప్పారు. ఇప్పుడు యెహూ బయెషా దగ్గరకు వచ్చి ఏమని చెప్తున్నాడు అంటే 16వ అధ్యాయము 3వ వచనం, కాబట్టి బయెషా సంతతి వారిని అతని కుటుంబీకులను నేను సమూల ధ్వంసము చేసి నెబాతు కుమారుడైన యెరొబాము సంతతి వారికి నేను చేసినట్లుగా నీ సంతతి వారికి నీ చేయబోచున్నాను. పట్టణమందు చనిపోవు బయెషా సంబంధులను కుక్కలు తినును, బీడు భూమిలో చనిపోవు వారిని సంబంధికులను ఆకాశ పక్షులు తినును అనెను. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? దేవుడు యెరొబాముకు ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చాడో ఇప్పుడు అటువంటి బయెషా కూడా అదే పనిష్మెంట్. పనిష్మెంట్ మారలా. ఎందుకు మారలేదు అంటే యెరోబాము ఎలాంటి తప్పులు చేశాడో బయెషా కూడా సేమ్ అదే తప్పులు చేశాడు. కాబట్టి అక్కడ తన జాతి సంతతి నాశనమైందో ఇక్కడ బయెషా జాతి సంతతి అలాగే నాశనం అవుతాం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఏం నేర్చుకోవాలి ఈయన బట్టి అంటే, అక్కడ వార్నింగ్ ఇచ్చిన తర్వాత వెంటనే చంపేశాడు యెరోబాముని. కానీ ఇక్కడ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా కొంతకాలం వెయిట్ చేశాడు. ఆ మాట చెప్పి నేను ముగిచేస్తాను చూడండి. 16వ అధ్యాయం 6వ వచనంలో బయెషా తన పితరులతో కూడా నిద్రించి తిర్సాలో సమాధి చేయబడెను. ఇక్కడ దేవుడు ఆ శాపం ఇచ్చిన తర్వాత చనిపోవడానికి మధ్య చాలా సంవత్సరాల గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్లోనైనా బయెషా మారతాడేమో అని దేవుడు చూశాడు. వార్నింగ్ ఇచ్చాడు, కానీ యెరోబాము చనిపోయినట్టు యుద్ధంలో చనిపోలేదు ఈ బయెషా. సహజ మరణం. సహజ మరణం అంటే చనిపోయేంత వరకు దేవుడు బయెషా విషయంలో చూశాడనమాట, ఏమో ఎప్పటికైనా మారతాడేమో అని. కానీ అతని దురదృష్టం ఏంటంటే చనిపోయేంత వరకు తన బుద్ధి మార్చుకోలే. కొంతమంది ఉంటారు, నువ్వు ఎంత చెప్పు వాళ్ళకి ఇక మారరనమాట. విన్నంత వరకు బాగానే చక్కగా వింటారు, కానీ ఉపయోగం ఏముంటుందంటే శూన్యం, ఏమి ఉపయోగం ఉండదు. ఈ బయెషా లాంటి వాళ్ళమే. చాలామంది దేవుని యొక్క వాక్యం వింటారు, వినటానికి వింటారు, కానీ దాన్ని వాళ్లకు అన్వయించుకుని ఏమో నేను కూడా ఈ బయెషలాగా, నేను కూడా యెరోబాములాగా తప్పు చేస్తూ ఉన్నానేమో, దేవునికి కోపం రప్పిస్తూ ఉన్నానేమో, అందుకోసమే దేవుడు నన్ను ఈ విధంగా గుచ్చి గుచ్చి యెరోబామును చూపించి నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు, నన్ను నొప్పింపజేస్తూ ఉన్నాడు అని అనిపించినా సరే అలా నొప్పింపబడతా ఉంటుంది. అలాగే ఇంకొంచెం చూద్దాంలే, ఇంకొంచెం టైం తీసుకుందాంలే అంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. అలా నువ్వు వెళ్ళిపోతున్నావేమో ఈ రాత్రికాల సమయం మందు. బయెషాకు సమయం ఇచ్చాడు, కానీ యెరోబాముకు సమయముల. ప్రియ తల్లి, మీకు దేవుడు సమయం ఇస్తాడో లేదో తెలియదు, కానీ ఈ సమయం దేవుడు నీకు ఇచ్చాడు. దేవునికి కోపం పుట్టించేటువంటి పనులు నువ్వేమైనా చేస్తా ఉన్నావేమో. దేవునికి ఏ విషయంలో కోపం రప్పించే తప్పులు మనం చేయొద్దు. దేవునికి కోపం రప్పించే ఏ పాపము మనం చేయొద్దు. దేవునికి కోపం రప్పించే ప్రతిదీ వదిలిపెట్టేద్దాం. దేవుని సంతోషపెట్టే ఆధ్యాత్మిక జీవితం కలిగి ఉందాం. అతి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.